Hello Indian foodie lovers, ఇవాల్టి హనుమాన్ జయంతి స్పెషల్ మద్దిమడుగు హనుమాన్ టెంపుల్లో నైవేద్యంగా పెట్టేటటువంటి ప్రసాదం చూయించబోతున్నాను. దీన్ని ఎక్కువగా బంజారా ప్రజలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ప్రసాదాన్ని చూర్ము అని అంటారు. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన వంటకమని ప్రజలు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని మద్దిమడుగు హనుమాన్ టెంపుల్లో చూసి ఎలా తయారు చేయాలో అక్కడి వారిని తెలుసుకొని మీకు చూయించబోతున్నాను. Let's start. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. సుమారుగా 500 గ్రామ్స్ గోధుమ పిండి ఉంటుంది. అందులోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. అందులోనికి తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా మృదువుగా కలుపుకోండి. ఈ పిండిని 10 నుంచి 15 నిమిషాల పాటు నాననివ్వండి. అయితేనే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు 300 గ్రామ్స్ బెల్లం తీసుకొని తురుముకోండి. మరీ సన్నగా తురుముకోకండి. చూడండి, ఇలా ఉండాలి. అయితేనే చూర్ము అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నానిన పిండిని మరోసారి నెయ్యి వేసి కలుపుకోండి. అందులో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతిలోనే చపాతీలు చేసుకోవాలి. ఎందుకంటే మద్దిమడుగు హనుమాన్ ప్రసాదం చేసేటప్పుడు చేతి మీదనే చేయాలి. అయితేనే అసలైన ప్రసాదం రుచి వస్తుంది. అదే పద్ధతి కూడా. మీకు చేయడానికి కష్టంగా ఉంటే చపాతీ పీట మీద కూడా చేసుకోవచ్చు. చూడండి, చపాతీ అనేది మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా ఈ థిక్నెస్తో ఉండాలి. చేత్తో చేస్తున్నప్పుడు మధ్యలో విరిగినా కూడా ఏమి కాదు. ఇప్పుడు పెనం పైన నెయ్యి వేసి చేసుకున్న చపాతీని వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి పైన కొంచెం నెయ్యి అప్లై చేసి రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. మరీ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఒక్కసారి మాత్రమే టర్న్ చేసి కాల్చుకోవాలి. రెండోసారి చపాతీని టర్న్ చేసి కాల్చుకోకూడదు. అన్నీ ఇలా చేత్తో చేసుకొని కాల్చుకోండి. అన్నీ అయిపోయిన తర్వాత ఆఖరణ మిగిలిన పిండితో ఇలా చిన్నగా మందమైన రోటీ చేసుకొని కాల్చుకోండి. దీని గురించి ఆఖరిలో చెప్తాను. వేడిగా ఉన్నప్పుడే ఇలా చేత్తో ముక్కలుగా తెంపుకోండి. అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకున్న తర్వాత అందులోనికి మనం ముందుగానే తురుముకున్న బెల్లం, 2 స్పూన్ల నెయ్యి వేసి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఈ ప్రసాదంలో నెయ్యి ఎంత వాడితే అంత ప్రసాదానికి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు టెంపుల్ స్టైల్లో ఎలా సర్వ్ చేయాలో చూపిస్తున్నాను. చూడండి, మనం చేసుకున్న చూర్మో ఇలా ముద్దలా చేసుకొని బౌల్ లేదా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ప్లేట్లో ఇలా ఉంచి మనం ముందుగానే కాల్చి పెట్టుకున్న చిన్న రోటీ పెట్టి చిన్న బెల్లం ముక్క దానిపై ఉంచాలి. మీరు ఈ హనుమాన్ జయంతికి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.